విజయశాంతి, బాలకృష్ణ అప్పట్లో హిట్ పెయిర్. కానీ పెళ్లి తర్వాత విజయశాంతి బాలయ్యతో మూవీస్ తగ్గించింది. దీనికి రెండు కారణాలున్నాయి. ఒకప్పుడు లేడీ సూపర్ స్టార్గా వెలిగి వెలిగారు విజయశాంతి. సాధారణ నటి నుంచి స్టార్ హీరోయిన్గా, ఆ తర్వాత లేడీ సూపర్ స్టార్గా ఎదిగి టాలీవుడ్ చిత్ర పరిశ్రమని శాసించింది. శ్రీదేవి తర్వాత ఆ స్థాయి ఇమేజ్తో రాణించింది విజయశాంతి. చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ వంటి సూపర్ స్టార్స్కి ధీటుగా ఇమేజ్ని సొంతం చేసుకుంది. వారికి పోటీగా లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేసి మెప్పించింది. స్టార్ హీరోలకి ధీటుగా ఆమె సినిమాలు బాక్సాఫీస్ వద్ద రచ్చ చేసేవంటే అతిశయోక్తి కాదు. విజయశాంతి టాలీవుడ్లో ఎక్కువగా బాలకృష్ణతో కలిసి నటించింది. వీరి కాంబినేషన్లో సుమారు 17 సినిమాలు వచ్చాయంటే అతిశయోక్తి కాదు. ఇద్దరి మధ్య మంచి కెమిస్ట్రీ కుదిరేది. హిట్ పెయిర్గాను నిలిచింది. ఈ జంట సినిమా చేస్తుందంటే హిట్ గ్యారంటీ అనే టాక్ ఉంది. మేకర్స్ అదే నమ్మేవారు. నిర్మాతలు కూడా వీరి కాంబినేషన్లోనే సినిమాలు చేయడానికి ఇష్టపడేవారు. అయితే నిప్పురవ్వ తర్వాత ఈ ఇద్దరి కాంబినేషన్లో సినిమా రాలేదు. ఇంకా చెప్పాలంటే పెళ్లి తర్వాత విజయశాంతి బాలయ్యతో సినిమాలు తగ్గించింది. దీనికి కారణం అప్పటికే తాను లేడీ ఓరియంటెడ్ సినిమాల వైపు టర్న్ తీసుకోవడమే అని, అలా బిజీ కావడంతో బాలయ్యతో సినిమాలు చేయలేకపోయానని ఆమె చెబుతుంది. పైగా పారితోషికం కోసం తాను లేడీ ఓరియంటెడ్ చిత్రాలు చేసినట్లుగా తెలిపింది. కానీ దీనికి రెండు కారణాలున్నాయి. ఒకటి విజయశాంతి భర్త కావడం, రెండోది ఈగో సమస్య. అప్పట్లో విజయశాంతికి కూడా హీరోలకు మించిన ఇమేజ్ ఉండేది. దీంతో సినిమా హిట్ అయితే ఎవరి వల్ల హిట్ అయిందనే చర్చ నడిచేది. విజయశాంతి వల్లే సినిమా హిట్ అయిందనే ప్రచారం జరిగేది. ఈ నేపథ్యంలో ఇది హీరోలకు ఆమెకి మధ్య ఈగో సమస్య తలెత్తింది. దీంతో సినిమాలు క్రమంగా తగ్గించిందని అంటారు. చిరంజీవితోనూ తగ్గించడానికి ఇదే సమస్య అని అంటుంటారు. కానీ బిగ్గెస్ట్ హిట్ పెయిర్గా ఉన్న బాలయ్యతో మూవీస్ తగ్గించడానికి మరో కారణం విజయశాంతి భర్త శ్రీనివాస్ ప్రసాద్ కావడమే. ఆయన బాలకృష్ణకి బంధువు. అంతేకాదు, బాలయ్య తాలూకు డేట్స్ అన్నీ ఆయనే చూసుకునేవారు. దీంతో తెర వెనుక స్టోరీస్ అన్నీ వాళ్ళకి తెలుసు. ఈ క్రమంలోనే విజయశాంతితో కాంబినేషన్ సెట్ కాకపోవడానికి ఆయన ఓ కారణమయ్యాడని సీనియర్ జర్నలిస్ట్ ఈమంచి రామారావు తెలిపారు. ఆయనే కావాలని బాలకృష్ణ విజయశాంతి పేరుని తగ్గించారని ఆయన చెప్పారు. అదే సమయంలో బాలయ్యతో విజయశాంతికి ఈగో సమస్య వచ్చిందని, దీంతో అన్ని రకాలుగా ఇది కరెక్ట్ కాదని విజయశాంతి తగ్గించుకుందని అన్నారు. మరి ఇందులో నిజమెంత ఉందో తెలియాల్సి ఉంది. వెండితెరపై బాలయ్య, విజయశాంతి జోడీకి మంచి క్రేజ్ ఉండేది. వీళ్ళిద్దరూ కలిసి మొత్తంగా 17 చిత్రాల్లో జోడీగా నటించారు. ఇందులో మొదటిసారి బాలయ్య, విజయశాంతి కథానాయకుడు సినిమాలో తొలిసారి హీరో హీరోయిన్లుగా నటించారు. చివరిగా నిప్పురవ్వ సినిమాలో జోడీగా నటించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.